Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో palakura pappu ఎలా తయారు చేసేసుకోవాలనేది చూసేద్దామండి. సో పాలకూర పప్పుని చాలా అంటే చాలా ఎమ్మీగా టేస్టీగా రెండంటే రెండే స్టెప్పుల్లో ఫినిష్ చేసేయచ్చండి. అంత ఈజీగా చేసేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. వీక్లో 1-2 సార్లు ఇలా ఆకుకూరలు ఉన్న పప్పులు తినడం వలన హెల్త్కి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఇట్లా ట్రై చేస్తూ ఉండండి. సో ఆకుకూరల పప్పు అంటే చాలా లేట్ అవుతుందేమో, చాలా సేపు మనం కుక్ చేయాలనేసి చాలామంది అనుకుంటారండి. కానీ అలా ఏం కాదండి. జస్ట్ అంటే జస్ట్ రెండంటే రెండే స్టెప్లలో నేను చూపించేస్తున్నాను ఈరోజు మన ఈ వీడియోలో. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. చూడండి, నేను ఇక్కడ పాలకూరని ఇలా పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా ఉండేటట్టు కట్ చేసేసుకునేసి దాని కాడలు కూడా నేను తుంచి వేసుకున్నానండి. సో దీన్ని మాత్రం మనము 2-3 సార్లు బాగా నీళ్ళతో కడగాలండి. ఎందుకంటే ఈ ఆకుకూరల్లో మనకి ఇసుక అనేది ఉంటుందండి, కొంచెము మట్టిలాగా. సో ఆ మట్టి అంతా పోవాలంటే మనం 2-3 సార్లు బాగా నీళ్ళల్లో వాష్ చేసేసుకునేసి తీసుకోవాలి. సో ఇప్పుడు కుక్కర్ తీసేసుకునేసి కుక్కర్లోకి నేను కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసినానండి. సో 1 కప్ ఆఫ్ కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసి ఆ కందిపప్పుని మనము ఈ కుక్కర్లో తీసేసుకుంటున్నామండి. సో ఇలా కందిపప్పు కూడా వేసేసుకునేసి మనం ముందుగా వాటర్లో కడిగి పెట్టుకున్న ఆకు ఉంది కదండి, పాలాకు, సో అది కూడా మనము వేసేసుకోవాలండి. సో పాలకూరని కూడా మనం వేసేసుకునేసి దీంతో పాటు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మైన్ సైజ్ ఉండే ఒక 6 నుండి 7 లేదంటే 8, మీరు కారం బాగా తినగలిగే వాళ్ళైతే ఒక 8 పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసేసుకునేసి వేసేసుకోవాలండి. దాంతోపాటు ఒక 4 టమాటాలండి, మీడియం సైజ్ కట్ 4 టమాటాలు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. సో వీటిని అన్నిటిని కూడా మనం వేసేసుకునేసి ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు కూడా వేసేసుకునేసి ఇవన్నీ మునిగేంత వరకు మనం వాటర్ వేసేసుకునేసి లిడ్ పెట్టేసి దగ్గర దగ్గరగా మనము ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి ఈ పప్పుని మనము. చూడండి, ఇక్కడ నేను లిడ్ పెట్టేసుకునేసి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. దగ్గర దగ్గరగా 4 to 5 whistles వచ్చేసిన తర్వాత కింద ఒక రంధ్రాలు ఉండే స్టానర్ కింద ఒక బౌల్ పెట్టేసుకునేసి ఇలా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకునేసి ఇప్పుడు చూడండి ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసేసుకొని ఇలా పప్పు గుత్తితో బాగా ఎనుపుకోవాలండి పప్పుని. సో మనం ముందుగా వాటర్ సపరేట్ చేసి పెట్టుకున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ కూడా దీంట్లోనే యాడ్ చేసేసి ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలండి. అంతే, రెండే రెండు స్టెప్పులు. సో ఇక్కడ చూడండి, నేను మళ్ళీ కుక్కర్ పెట్టేసుకునేసి దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకునేసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ అంత ఆవాలు, హాఫ్ స్పూన్ అంత జీరా, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు అండ్ 10 నుండి 15 వెల్లుల్లి అండి వేసేసుకొనేసి మనం పోపు రెడీ చేసుకోవాలి. దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఈ ఉల్లిపాయలు ప్లస్ వెల్లుల్లి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకునేసి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఉల్లిపాయలు మనం ముందుగా రుబ్బేసి పక్కన పెట్టుకున్న పప్పుని కూడా వేసేసుకొనేసి 1 లేదా 2 సార్లు బాయిల్ బాగా వచ్చిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. రెండంటే రెండే స్టెప్లలో ఫినిష్ అయిపోయే పాలకూర పప్పు హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఎవరైనా పాలకూర పప్పుని ఇంతవరకు ట్రై చేయకపోతే ఇప్పుడు ఒకసారి నేను చెప్పిన స్టైల్లో ట్రై చేసేయండి. So thank you so much for you watching this video అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేయండి. నా నెక్స్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ పప్పుతో కాంబినేషన్గా వడలు ప్లస్ ఉల్లిపాయ పకోడీ ఎలా చేసేసుకోవాలి అనేది మన ఛానల్లో ఉందండి. నేను ఇక్కడ I button దగ్గర ఇస్తాను, దాన్ని కూడా వెళ్ళి ఒకసారి విజిట్ చేసేసుకునేసి చూసేయండి. దాంతోపాటు చికెన్ ఫ్రై ఎలా చికెన్ ఫ్రై కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుందండి. వెజ్ తినే వాళ్ళు వెజ్తో, నాన్ వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్తో హ్యాపీగా పప్పు వేసేసుకొని ఎంజాయ్ చేసేసుకోవచ్చు. అంత టేస్టీగా ఎమ్మీగా ఉండే పప్పు రెసిపీ మీకోసం ఈరోజు పోస్ట్ చేశానండి. So thank you so much for watching this video.